ఎవరి కోసం ఈ మందహాసం ఒక పరి వివరింపవే సొగసరి, ఒక పరి వివరింపవే. ఎవరి కోసం ఈ మందహాసం
ఏమని వివరించను
సొగసరి.
ఏమని వివరించను?
ఆ వలపులు చిలికే వగలాడి చూపు, పిలువక పిలిచే విరహాల రేపు. ఆ వలపులు చిలికే వగలాడి చూపు, పిలువక పిలిచే విరహాల రేపు. ఈ నయగారం ప్రేమ సగారం, ఈ నయగారం ప్రేమ సగారం, అందించు అందరాని సంబరాలే.
ఎవరి
ఎవరి కోసం ఈ మందహాసం ఒక పరి వివరింపవే సొగసరి, ఒక పరి వివరింప. ఆ పరుగులు తీసే వగ పరుగులు తీసే జవరాలి వయసు, మెరుపై మెరిసే మురిపించు మనసు. ఆ పరుగులు తీసే జవరాలి వయసు, మెరుపై మెరిసే మురిపించు మనసు. ఈ సింగారం ఈ వయ్యారం, ఈ వయ్యారం ఈ సింగారం, చిందించు చిన్ని చిన్ని వన్నెలన్నో. ఎవరి కోసం ఈ మందహాసం ఒక పరి వివరింపవే సొగసరి, ఒక పరి వివరింపవే. చెలిమి కోసం చెలి మందహాసం ఏమని వివరింతును కడుసరి, ఏమని వివరింతు. మామగారు సారి
ప్రయత్న
ఈ సభామందిరమున నిన్ను పిలిపించిన మాత్రమున
అవును కారణమేమో తెలబడి ప్రయత్న.
తెలుపు ఆలకించి మామదొరసాని.
అవును
ఆహా బామ వినవే బంగారి కోమాలి బామాదొరసాని వారి అదొరసాని
అవునా
బామాదొరసాని ఏడు మంది కొడుకుల సంపాద మనకే ఉన్నారు.
ఆరు మంది కొడుకులకేమో ఎద్దులు ఉన్నాయి బామా దొరసాని.
ఆరు మంది ఆ కొడుకులకే నా ఎత్తుల ఉన్నాయి బామాదుర సాని. మన
మన చిన్న కొడుకు వెంగళరెడ్డికి ఎద్దులు లేవాని నిన్ను పిలిచినాను.
మన చిన్న కొడుకు వెంగళరెడ్డికి ఎత్తుల లేవాని బామాదుర సాని.
నేను పరమట దేశం కోడల బేరం పోదలచినాను బామా దొరసాని.
అవునా ప్రేస్రా బామాదుర సాని ప్రేస్రా.
బామ దొరసాని నాకు మనకు ఏడు మంది కుమారులు, ఆరు మందికి ఎద్దులు ఉన్నాయి సేద్యములు చేయడానికి.
అవును అవును
మన చిన్న కొడుకు వెంకటరెడ్డికి ఎద్దులు లేని కారణంగా ఒకరి పైన ఒకరు వంతులు పెట్టుకుని ఎవరూ సేద్యం చేయలేదంట.
కారణం
కాబట్టి మన కుమారునికి ఎద్దులు తేవడానికి వెళ్తున్నారు. నీ మనమ్మున ఏదైనా సందేహం ఉందా బామ దొరసాని?
ప్రేస్రా పెద్దల పేరు పోతున్నారు.
అవును.
నాలుగో సందేశం ఆలకిస్తారు నాదా.
ఏమిటి బావది?
అట్లా నాద నాద ప్రణనాథ నా ప్రాణనాథ మారెడ్డి గారు.
ఆతనాథ ప్రాణనాథ నా ప్రాణనాథ మారెడ్డి గారు.
నాదా ఏడు మంది కొడుకుల సంపద మనకే ఉన్నది నాదా.
అది అది ఏడు మంది కొడుకుల సంపాద మనకే ఉన్నారు నా ప్రాణనాథ.
అవును మనం ఆరు మంది కుమారులకైనా పెళ్ళి చేస్తుంది నాదా నాదా.
ఆరు మంది కొడుకులకేమో పెళ్ళే చేసి తిమి నా ప్రాణనాథ.
మన చిన్న కుమారుడు వెంగళరెడ్డికి పెళ్ళే కాలేదు నాదా నాదా.
అవును బాబా, చిన్న కుమారుడు వెంగళరెడ్డికి పెళ్ళే కాలేదు నా ప్రాణనాథ.
ప్రేస్రా మనకి ఏడు మంది కుమారులు కలిగి ఉన్నారు.
బాబా తెలుసాని? అవును కదా.
ఏడు మంది కుమారులను ఆరు మంది కుమారులు పెళ్లి చేస్తున్నాం.
అవును.
మన చిన్న కుమారుడు పెళ్లి కాలేదు.
కాబట్టి ఆహా
పెద్దల బేరం పోతున్నారు. పెద్దల బేరం చూసుకొని మన చిన్న కుమారుడు వచ్చి పెళ్లి చేస్తున్నాం. స్నానం ప్రేస్రా.
బాబా దొరసాని నాకు నీ మాట ప్రకారంగా ఆహా కోడల బేరము పోయి నేను కోడలు తెచ్చదునే బామాదురు సాని.
అవరు నేను కోడల పేరు పోయి నేను కోడల తెస్తాను మమతల సాని.
మాకు సద్ది అన్నమే సంగనగట్టు బామాదురు సాని పెదరెడ్డి సాని.
అన్న సత్య అన్నమో
బామ పదివేల రూపాయల పైకము నీవే కట్టాలే మామాదురు సాని.
అవునా ప్రేస్రా అదే వేళ
బామాదురు సాని నాకు నువ్వు చెప్పినట్టుగానే ఎద్దుల వేర వెళ్ళి మన కుమారునికి ఎద్దులు కొని మన ఇంటికి చక్కనైన ఒక కోడాళ్ళు కూడా తెచ్చేది.
ప్రేస్రా
కాబట్టి తక్షణమే మన తలారి వారి చేత మాకు కావాల్సిన భోజనములు, ఎద్దులు కొనడానికి డబ్బులు ఇచ్చి పంపిన క్షేమాల ఇలా వాన వస్తున్న బాబా దొరసాని.
ప్రేస్రా అలాగే నాదా.
అవును.
అతని రెండు మాటల్లో ఆలకించేనే బామాతుల సాని.
అట తలవాన్ని వెంట తెస్తేనే బామాదుర స్వామి ఎదురేటి స్వామి. అట పట్ట ఎన్నమో మూట కట్టేనే బామాదుర స్వామి అయ్యా ఎదురేటి స్వామి. అట నగరలో బోల్లా బయలుదేరేనే బామాదుర స్వామి ఎదురేటి స్వామి.